ఓం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాచే నిర్వాజినీమతి ధీనాపవిత్రయోతో. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉద్దీప్య స్వజాతవేదో భగ్నం నిరూపిమమ పశుపుచ్చవఖ్యమావహ జీవనంఛాదిశో దిశ దీపం ప్రజ్వాల్య ఆగమార్థం తు దేవానాం భవనార్థం తు రక్షిణాం కురు గంధారామం ప్రకృదేవతాహ్వానలాచనం తదేవ లగ్నం సుదినం తదేవ.
పద్మశాలీయ అభ్యుదయ సంఘం వారు ఏర్పాటు చేసిన ప్రజ్ఞా ప్రతిభ అవార్డుల ప్రదానోత్సవానికి విచ్చేసిన మీ అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు. అలాగే వేదికపై ఉన్న విశిష్ట అతిథులు మరియు ముఖ్య అతిథులు మరియు సంఘ సభ్యులు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ప్రజ్ఞను గుర్తించి, ప్రతిభను గుర్తించి అవార్డు ఇవ్వటం అనేది నిజంగా ఎంతో గొప్ప విషయం. అందున చేనేత చేనేత కుటుంబాలు చేనేత కుటుంబాల్లో మరి ఎంతో శ్రమతో పైకి రావాలని తపనతో చదువుకుంటున్న ప్రతి విద్యార్థికి చేయూత అనేది చాలా అవసరమని నా అభిప్రాయం. ఎందుకని చెప్పబోయే ముందు నా గురించి నేను మీ అందరికీ పరిచయం చేసుకుంటాను. నేను పుట్టి పెరిగినది మంగళగిరి, గుంటూరు జిల్లా. చిన్నప్పటి నుంచి గ్రామీణ వాతావరణం, ఊరికి దూరంగా వీవర్స్ కాలనీ అనే ఒక కాలనీలో పెరిగాను. మా ఇంట్లో రెండు మగ్గాలు ఉండేవి.
మేము మా తల్లిదండ్రులకు ఐదుగురు పిల్లలు, అందులో నేను మధ్య ఉన్నాను. ఇద్దరు అక్కలు, ఒక తమ్ముడు, ఒక చెల్లి, మొత్తం ఐదుగురు. సంసారము ఈ మగ్గాలు, మగ్గం మీద వచ్చే ఆదాయంతోనే నడుచుకునే ఒక రకమైన సాధారణ పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. నేను కూడా నా యొక్క టైంని ఏ యొక్క దుర్వ్యసనానికి వ్యత్యాసం వ్యతిరేకించకుండా మా తల్లిదండ్రులకి నా ఇంటర్మీడియట్ వరకు కూడా ఉపయోగపడుతూ వచ్చాను. ప్రతి పని కూడా చేనేత కుటుంబంలో నేను పుట్టి పెరిగినందుకు ఆ ప్రతి పని, మగ్గం నేసే ప్రతి పని కూడా నేను చేయటం జరిగింది. అయితే మరి ఈ విధంగా ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ స్థాయికి ఎదగడానికి ఏమేమి కారణాలు అవి తెలుసుకుంటే మీకు కూడా ఒక మోటివేషన్ లాంటిది కలుగుతుందనే ఉద్దేశంతో మరి పెద్దలు నా దగ్గరకు వచ్చి నన్ను ఆహ్వానించగానే మా కుటుంబం, మన చేనేతలు అంటే మన ఫ్యామిలీ ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ కలిసి వాళ్ళతో పంచుకుంటే వాళ్ళకి కూడా ఒక మోటివేషన్గా ఉంటుందనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నాకు నిజంగా చాలా చాలా ఆనందంగా ఉంది. ఇంత మంచి ఉద్దేశంతో ఈ యొక్క ప్రోగ్రాం నిర్వహిస్తున్న ఈ అభ్యుదయ సంఘం, పద్మశాలి అభ్యుదయ సంఘం ప్రొద్దుటూరు వారికి నిజంగా నా యొక్క
ఆశీస్సులు తెలుపుతున్నాము. ఈ కార్యక్రమము ముఖ్య ఉద్దేశం వచ్చేసి పిల్లలకు మంచి మార్కులు వచ్చే తెచ్చుకునే వారికి, విద్య విద్యలో ఉన్నత ప్రమాణాలు పాటిస్తున్న వారికి మన సంఘం తరఫున సన్మానం చేసుకుంటూ సంఘ కార్యక్రమాలను ఆచరిస్తున్నాము. ఈ కార్యక్రమంలో విచ్చేసినటువంటి అతిరథ మహారాజులందరూ ఎందుకు పిలిపించామనేది ఒకసారి ఆలోచన చేయవలసింది కోరుతున్నాం. ఏమిటంటే, ఉన్నతమైన విద్య చదివిన వారిని మన వేదిక వద్దకు ఆహ్వానించి మన పిల్లల కోసము మంచి సందేశం ఇప్పించే అవకాశము కలుగుతుందనే ఉద్దేశంతో పిల్లల కోసం మాత్రమే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అలాగే కానీ డబ్బులు ఇస్తారనో లేదా చాలా మందికి ఒక ఆలోచన ఉంటుంది, కళ్యాణ మండపంలో విద్యార్థులకు చదువుకున్న వాళ్ళకు మంచి మార్కులు వచ్చే వాళ్ళకు డబ్బులు ఇస్తారంట, ఆ ఇవ్వదే ఇస్తారంట. అది కాదు ఈ ఈ ఈ యొక్క సంఘ ఉద్దేశం. సంఘ ఉద్దేశం వచ్చేసి ప్రధానంగా మనకు ఉన్నత స్థాయిలో చదువుకున్నటువంటి విద్యా విద్యావేత్తల ద్వారా మనకు సరైన సందేశం తీసుకొని రాబో కాలంలో విద్యార్థులు ఉన్నత శిఖరాలకు చేరుకోవాలన్నది మా సంఘం యొక్క ప్రధాన ఉద్దేశం.
జై భద్రావతి భావనారాయణ స్వామి. ఈనాటి ఈ యొక్క ప్రతిభ పురస్కారానికి విచ్చేసిన పెద్దలందరికీ, వేదికపై ఆసీనులైన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన నా అక్క చెల్లెమ్మలకు, నా అన్నదమ్ములకు, కులబాంధవులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఈ యొక్క మన చిన్నారుల కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమం. మరి మీ పిల్లలందరూ ఈరోజు ఇంతటి గౌరవాన్ని మన కులానికి తీసుకొచ్చారు. మరి పిల్లలందరికీ కూడా నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రొద్దుటూరు అంటేనే మన రాయలసీమలో ఒక మంచి పేరు. ఎందుకు మరి మీరు కూడా తప్పకుండా సాధించాల్సి ఉంది. మీ యొక్క తెలివితేటలు, నాలెడ్జ్ని పదును పెట్టి ఈ సమాజానికి ఏదైనా మీరు ఒక గిఫ్ట్ ఇవ్వాలి. అప్పుడే మనం చరిత్రలో నిలిచిపోతాం. కాబట్టి తప్పకుండా మీరు సాధిస్తారని ఆశయంతో మీకు తెలియజేస్తున్నాను. అలాగే తల్లిదండ్రులను, గురువులను మీరు దైవంగా చూడాలి. తప్పకుండా తల్లిదండ్రులను ఎవరైతే గౌరవిస్తారో, ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉంటుంది. దేవుని పూజించిన రాదు ఫలితం, కానీ దేవుని కంటే తల్లిదండ్రులే ముఖ్యం. తల్లిదండ్రులను తప్పకుండా పూజించండి. తల్లిదండ్రులకు ఇంట్లో అనుకూలంగా ఉండి కుటుంబం పరిస్థితిని గమనించి మనం నడుచుకోవాల్సిన అవసరం ఉంది. మనము కుటుంబాన్ని మించి ఆలోచించి ఏదైనా కోరికలు, ఎక్కువ ఆశలు పడ్డామంటే కుటుంబమే ఇబ్బంది పడుతుంది. కాబట్టి పిల్లలు తల్లిదండ్రులను సహకరించాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను కూడా ఒక చిన్న స్థాయి నుంచి వచ్చిన వ్యక్తిని. ఎందుకంటే చెప్పుకోవాల్సిన అవసరం వచ్చి చిన్న మాట సమయం తీసుకొని చెప్తున్నాను. నేను కూడా ఒక ఊరి బయట చిన్న కొట్టంలో ఉన్నాను.
ఒక చిన్న టీ కొట్టు పెట్టుకున్నారు. ఆ టీ కొట్టు నడుపుకుంటూ ఈరోజు ఈ స్థాయికి వచ్చిన. మా నాన్నగారు చిన్న వయసులో చనిపోయారు. నాకు మా తల్లి, మా చెల్లి, నేను, మా అన్నదమ్ములందరూ వేరు వేరు ఉన్నారు. కానీ కష్టపడ్డాము. మా తల్లి మాట విన్నాము. మా నాన్న చిన్నప్పుడు పది మందికి సేవ చేసేవాడు. మేము ఉన్న దాంట్లోనే అదే స్ఫూర్తితో మేము కూడా వచ్చినాం. మరి మా తల్లి కొంత మా వయసు వచ్చిన తర్వాత, నా పెళ్ళి అయిన తర్వాత ఆరోగ్యం బాగాలేక మంచంలో పడింది. ఆరేడు సంవత్సరాలు మంచంలో ఉండేది. మరి ఆ తల్లి సేవ చేసుకున్నందుకే ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే నేను ఎంతో గర్వంగా చెప్తున్నాను. మా అమ్మ దీవెనే నాకు ఈరోజు ఈ స్థాయిని ఇచ్చింది. నా స్థాయి చాలా చిన్నది, అయినా నా తల్లి దీవెన ఈరోజు నాకు ఈ స్థాయిని ఇచ్చింది. కాబట్టి మీరు దయచేసి పిల్లలందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, తల్లిదండ్రులను గౌరవించండి. ఎప్పుడు వాళ్ళను మర్చిపోవద్దు. ఏ స్థాయికి మీరు వెళ్ళినా తల్లిదండ్రులు మర్చిపోకుండా ఉన్నారంటే ఎప్పుడు మన బిడ్డ భగవంతుడు ఉంటారు. తల్లిదండ్రులు ఎవరు పూజిస్తారో భగవంతుడిని పూజించినట్టే. భగవంతుని పూజిస్తే తల్లిదండ్రులు దీవెనలు రావు. తల్లిదండ్రులు దీవెనలు ఉంటేనే భగవంతుడు అనుగ్రహం ఉంటుంది. నేను అలా కోరుకుంటున్నాను. మరి ఈ యొక్క మనం ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేస్తున్నందుకు ఈ యొక్క అవార్డ్స్ తీసుకున్న చిన్నారులందరికీ మరొకసారి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నాను. మరి మీరు ఎప్పుడు మరవకుండా కష్టపడి కాకుండా ఇష్టపడి చదవండి. రెండోది, ఈరోజు సమాజంలో పిల్లలందరూ సెల్లులు తీసుకొని సెల్లులు లోనైపోతున్నారు. చదువు కంటే, కుటుంబం కంటే అందరూ సెల్లుకే నిమగ్నమవుతున్నారు. కానీ దీనిలో గమనించేది ఏమంటే, ఇంట్లో తల్లిదండ్రులుగా పుట్టిన పిల్లప్పటి నుంచి కూడా సమస్య పిల్లలుగా సెల్లిచ్చి చూపించుకుంటూ తినిపిస్తున్నారు. ముందు మనమే నేర్పిస్తాము, తర్వాత దాన్ని మానుకొని మనమే చెప్తున్నాము. కాబట్టి తల్లిదండ్రులు కూడా గమనించాలి. మరి పిల్లలు సెల్లు పోయి దూరం ఉండి, సెల్లు ఎంతో టెక్నాలజీ పెరిగింది, సెల్లును ఉపయోగించాల్సిన అవసరం చాలా ఉంది. కానీ ఎంతవరకు వాడాలో అంతవరకు వాడాలని నేను కోరుకుంటున్నాను.
పద్మశాలి కుల బాంధవులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు, స్వాగతం సుస్వాగతం అందరికీ కూడా. మరి వేదిక అలంకరించిన పెద్దలు వైస్ ఛాన్సలర్ బసవరాజు గారికి, బసవరాజు గారికి, మరియు మిగతా సభ్యులకు, మరియు ఈ అభ్యుదయ పద్మశాలి అభ్యుదయ సంఘం సభ్యులకు అందరికీ కూడా, వారి సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము.
వీరు చేస్తున్నటువంటి మంచి కార్యక్రమాలు మనం ఇప్పుడే మన వైస్ ఛాన్సలర్ గారు తెలియపరిచినారు. మన పద్మశాలి అందరూ కూడా చాలా వరకు వెనకబడి ఉన్నారు. పిల్లలు ఈ రోజు బాగానే పౌరులు అన్నారు. ప్రతి పిల్లవాడు బాగా చదివి మంచి పురోగతి సంపాదిస్తే నెక్స్ట్ వారి జీవితం ఇంకా బాగుంటుందని మనమందరం కూడా ఇలా ఈరోజు మనమందరం కూడా బంధువులందరం కలిసి ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టాలని పద్మశాలి అభ్యుదయ సంఘం వారు మనందరం కలిపి చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఈ సభా బృందంగా తెలియజేస్తున్నాను. మరి నా పేరు మల్లికార్జున ప్రసాద్, గంజి మల్లికార్జున ప్రసాద్. మా అమ్మ అమ్మ యాదమ్మ, నాన్న పేరు రోశయ్య. మేము ఆత్మకూరు వాస్తవ్యం, శ్రీశైలం ఆత్మకూరు వాసులం. ప్రస్తుతం కర్నూలు జిల్లాలో నివసిస్తాం. నేను ఈ ఉద్యోగ ధర్మంలో అనంతపురం జిల్లాలో స్థిరపడి ఉన్నాను. నాకు ఇద్దరు కూతురు, శివాని, వినయ్, ఒక అమ్మాయి పెళ్ళైపోయింది. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ఈ యొక్క పురస్కారాలు పద్మశాలి సంఘం తరపున అందరికీ కూడా ఎవరికైతే మంచి మార్కులు మన పద్మశాలి వారికి వస్తుందో వారికి చేయూతనిచ్చి ప్రతి సంవత్సరము చేస్తూ ఈ సంవత్సరం ఇరవై ఏడు సంవత్సరంగా ఘన విజయంగా చేసుకుంటందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు. మరి ఈ యొక్క సభకు మమ్మల్ని ప్రత్యేక ఆహ్వానితులుగా పిలిచేందుకు కూడా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ప్రతి పిల్లవాడు బాగా చదివి మంచి భవిష్యత్తుని తెచ్చుకోవాలని ఈ సభాపూర్వకంగా మరి తల్లిదండ్రులు కోరుకుంటారు. మన చేయాల్సినంత ఒకటే, మన పిల్లవాడు చదువుతున్నా లేదా, ఆ పిల్లవాడు సెల్ ఫోన్ చూస్తున్నాడా, ఎలా ఉన్నాడు అనేది గమనించి వారికి మంచి పురోగతి రానిక, మంచి మార్కులు రానిక ప్రతి తల్లిదండ్రులు కూడా వాళ్ళని చదివించి నెక్స్ట్ తరానికి పనికొచ్చే విధంగా వారి తీర్చిదిద్దవలసిందిగా తల్లిదండ్రులు కూడా నేను ఈ సభాపూర్వకంగా కోరుకుంటాను. మరి మరి ఎంతో ఈ అభ్యుదయ పద్మశాలి అభ్యుదయ వారు చేసినటువంటి చేయూతను ఎంతోమంది విద్యార్థులకు వారు నగదు రూపమైతేనే, మరి విద్యా రూపమైతేనే, పుస్తక రూపమైతేనే వారి తోచిన సహాయము వారు చేస్తూ మన పద్మశాలి అందరూ కూడా ముందుకు రావాలా, ఇంకా పురోగతి సాధించాలా అన్న కార్యక్రమంలో వీరు చేస్తున్న సేవలు నిజంగా కొనియాడాల్సిన విషయమే. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సంఘం ఇంకా ముందుకు పోవాలని, వారు ఈ సంఘాన్ని నడిపించాలంటే మనమందరం కూడా కొంతవరకు ఆర్థిక సహాయాన్ని అందించాలని కూడా మనమందరం కూడా అనుకుందాం. మరి ఇందాక మా ఛాన్సలర్ గారు చెప్పినట్టుగా మన సంఘానికి కూడా నా తరపున కొంతవరకు కాంట్రిబ్యూషన్ ఇస్తానని, ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఓకేనా? Thank you. ఈ స- ఈ ఈ యొక్క అవకాశాన్ని నాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.